ఫస్ట్ టైం నీ ఫ్లాట్కి వచ్చాను కదా, ఊరు మొత్తం తెలియద్దు.
రే ఫోన్ కట్ చేయరా, ఫోన్ కట్ చేయి.
ఏమైందిరా?
ఏంట్రా ఇంత వయసు వచ్చాక కూడా నోరాగదా? ఈ తాగేవి ఇవన్నీ ఊర్లో చెప్పకరా, పరువు పోతుంది.
ఆయన మందు తాగితే తప్పే ఉందిరా, ప్రేమిస్తానని చెప్పి అమ్మాయిలు కొడుపు చేసి వదిలేస్తే తప్పు కానీ.
అయితే మా వాడు చేసే తప్పే. అబ్బా
తప్ప తప్పేంటి? తప్పు తప్పు చెప్పు చెప్పు చెప్పు.
అంటే అలాంటి తప్పు మా వాడు చేయడని చెప్తున్నా.
వీడు చేయడులే.
సరేరా, మీరు మాట్లాడుతానండి, నేను ఒక చిన్న ఫోన్ కాల్ మాట్లాడేసి వస్తా.
అబ్బా సరే మామా. ఏంటి బ్రో, చింతపండు వ్యాపారం బాగా నడుస్తుందా?
బ్రహ్మాండం.
అర్జున్ ఫోన్ చేస్తున్నాడు ఏంటి? బ్లాక్ చేసా కదా.
ఏంటి సుబ్బు, ఏం ఆలోచిస్తున్నావు? వీడిని బ్లాక్ చేసినా కూడా ఎలా కాల్ చేశాడనా? మీ అక్కకి చెప్పి నేనే అన్బ్లాక్ చేయించా.
ఫోన్ పెట్టే.
సుబ్బు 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 ప్లీజ్, నేను చెప్పేది విను. పెళ్ళి కాకుండా ఫాదర్ అవ్వాలనేది ఏమైనా నా జీవితాశయమా? కాదు కదా.
అర్జున్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు పాయింట్కి రా.
ఏం లేదు సుబ్బు, మనం పెళ్లి చేసుకుందాం. నేను మా అమ్మ వచ్చి మీ ఇంట్లో మాట్లాడతాం. ఒక్కసారి ఆలోచించు, నా కోసం కాకపోయినా నీ కడుపులో పెరుగుతున్న మన బేబీ కోసమైనా ఒక్కసారి ఆలోచించు.
ఇంకా ఆలోచించేది ఏం లేదు, నాకు నువ్వు వద్దు, ఈ రిలేషన్ వద్దు.
అరే అనిత చెప్పిన అబద్ధాలు నమ్మి నన్ను దూరం పెడతావా?
సరే, తను చెప్పింది అబద్ధమే అనుకో, అది నువ్వు ప్రూవ్ చేయి, అప్పుడు నేను నమ్ముతా. అండ్ ఇప్పుడు నేను పాస్వర్డ్ కూడా మార్చేస్తున్నా, అక్క కాదు నేను తప్ప ఇంకెవ్వరూ అన్బ్లాక్ చేయలేరు. Good bye.
సు భూ రామచంద్ర ప్రభు.
ఈడు ఎలాగో పెట్టాడు కానీ షవర్మా మనమే ఆర్డర్ పెట్టుకుందాం. కూపన్స్ ఏమైనా ఉన్నాయా?
రే బంటి, ఇంతకుముందు ఒక ఇయర్బడ్ చెవులో పెట్టుకొని ఇంకోటి కేసులో పెట్టి క్లోజ్ చేసిల్లా, ఇప్పుడేంట్రా బయట ఉంది?
అదే మీ వాడు ఇందాక బాలసుబ్రహ్మణ్యం పాటలు విన్నాడ్రా.
ఓ ఊరే, వాడు వినేది బాలసుబ్రహ్మణ్యం పాటలు కాదురా, నేను సుబ్బు మాట్లాడుకున్న మాటలు.
అసలు మీరేం మాట్లాడుకున్నారా?
ఇప్పటివరకు జరిగిందంతా. ఇంతకీ ఈడాడ్రా?
ఆడు ఉచ్చోసుకుంటాను బయటికి వెళ్ళాడు.
బూహ, పిచ్చి బూహ, ఎర్రి బూహ.
అరే
ఇంట్లో వాష్రూమ్ పెట్టుకుని ఉచ్చక బయటకు ఎందుకు పోతాడ్రా పిచ్చ నా కొడక? వాడు పోయింది ఉచ్చబోయడానికి కాదరా, రచ్చ చేయడానికి.
ఒరే మామ, వాడికి ఫోన్ చేసి ఆపరా, ఒరే ఆపరా, లేకపోతే మీ నాయన నీ గుమ్మడికాయ మొత్తం మాలకొడతాడు, ఆపరా.
రే చింతపండు, ఎక్కడున్నావమ్మా?
మావా బ్యాక్గ్రౌండ్లో చల్ల చల్లగా వర్షం, ప్లేట్లో వేడి వేడి ఇడ్లీ తింటుంటే ఆహా సూపరు. ఇంకాసేపట్లో బస్సు ఉంది, ఊరికి వెళ్ళిపోతున్నా.
వద్దు మామా.
రే బోల్డ్ పండ్లు ఉన్నాయిరా అక్కడ.
రే చింతపండు కొడితే పులుసు గారిపోతుంది.
హలో హలో హలో,
రే ఇంతసేపు బాగానే వినిపించింది కదరా,
రివెంజ్డా?
ఇది రివెంజ్ తీసుకునే టైం కదరా, ప్లీజ్ రా. రే రే
రేయ్ ఎవర్రా మా పొద్దు పొద్దున్నే మొత్తం నిద్రపాడు.
ఏ వస్తానా ఆగు. ఏ ఏ అమ్మా మీరేంటి సడన్గా లోపలరా? ఆయన కూడా లోపల రమ్మను.
ఊళ్ళో సత్తిగాడు చెప్పిందంతా నిజమేనా?
అమ్మా అది
నిజమా కాదా?
నిజమే అమ్మా.
ఏయ్ కొట్టకు,
ఎందుకురా ఎందుకురా ఇలా చేస్తున్నావు? ఊళ్ళో అంత తలెత్తుకుని పరువుతో బతుకుతున్నాం కదరా, ఇప్పుడు నీ వల్ల పరువు అంతా పోయిందిరా. అయినా అమ్మాయికి నీకు పెళ్లి చేస్తామని చెప్పాం కదరా, అప్పటి వరకు తొందర ఆగలేదా నీకు? ఎందుకురా ఎందుకురా ఇలా చేస్తున్నావు? చెప్తూనే ఉన్నాం కదరా.
కొట్టకు, ఉండు, నేను చెప్తాను కదా, నువ్వాగు, తప్పుకో. హెల్త్ చెకప్ అని రెండు నెలలకు ఒకసారి హైదరాబాద్ ఎందుకు వస్తున్నాను తెలుసా? నాతో మాట్లాడవు, ఎలాగోలాగా నిన్ను చూడగలుగుతానని. అదేదో ప్రొస్టేటెడ్ క్యాన్సర్ అట. ఎక్కువ రోజులు బ్రతకనురా నేను. నేనే మీ అమ్మకు చెప్పొద్దని చెప్పానురా. నువ్వు నాతో మాట్లాడి పదిహేనేళ్ళయిందిరా. ఇప్పుడు క్యాన్సర్ ఉన్నంత మాత్రాన నువ్వు నాతో మాట్లాడతావా? నీ చెల్లి తిరిగొస్తే నాతో మాట్లాడతానని పదిహేనేళ్ల క్రితం అన్నావు. నా కూతురు నా కాబోయే కోడలు కడుపును పుడుతుంది, అది నేను నమ్ముతున్నానురా. వెంటనే అమ్మాయిని మన ఇంటికి తీసుకురా. ఊర్లో వాళ్ళు ఎవరేమన్నా కూడా నేను పట్టించుకోనురా. నా అర్జున్ నాతో మాట్లాడితే చాలురా, మాట్లాడితే చాలురా.